ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట మూడవ కీర్తన ఐదవ వచనము. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆమేన్. మన హృదయానికి తృప్తి అనేది ఒకటి ఉంటుందండి. ఆ తృప్తి అనేది మనం తినేటువంటి ఆహార పదార్థాల వల్ల కావచ్చు, ఇంకా చెప్పగలిగితే మన ఇల్లు కట్టుకున్నప్పుడు, పొలం వేసుకున్నప్పుడు, లేక చేతి పంట కోసము ఇలాంటి ఫలాలు కలిగినటువంటి మామిడి తోట వేసినప్పుడు వీటి ఫలాన్ని మనం ఎప్పుడు తినాలా అని చెప్పి సంవత్సరం అంతా ఎదురు చూస్తామండి. ఇది నేషనల్ ఫ్రూట్. పండ్లు చూచినప్పుడు మనం అనుకుంటాం, నేను ఎప్పుడు ఈ పండ్లను తినాలా, ఈ పండ్లు తిన్నప్పుడు నాకు తృప్తి కలుగుతుంది అని కొందరు అంటూ ఉంటారండి. నీ హృదయానికి ఏ మేలైతే అవసరమై ఉన్నదో ఆ మేలు చేత నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, సారేపతు ప్రాంతంలో ఒక విధవరాలు, ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడండి. బుడ్డిలో కొంచెము నూనె, తొట్టిలో పట్టెడి పిండి మాత్రమే ఉంది. అవి చేసుకొని తిని చనిపోవాలనుకుంది ఆ స్త్రీ. ఆమె ఇంటికి వెళ్ళమని ఏలియాను దేవుడు పంపించాడండి. ఏలియా వచ్చి అంటాడు, అమ్మా వెళ్ళమని చెప్పాడు నన్ను అని చెప్పినప్పుడు, మొదటి అప్పాన్ని తీసుకొని నా దగ్గర తీసుకురా అమ్మ చేసి అని అన్నప్పుడు, ఆమె అలాగుననే మొదటి అప్పము తీసుకొని దైవజనుడి దగ్గరకు వచ్చిందండి. ఆ ప్రాంతమంతా కరువుతో విలయతాండమాడుతూ ఉన్నది. ఎవరి జీవితంలో కూడా తృప్తి లేదండి. నీళ్లు లేవు, సరైనటువంటి పంట లేదు, భూమిలో సారము లేదు. అలాంటి పరిస్థితులలో చూడండి, ఏలియాను సారెపతు విధవరాలు తన కుమారుడు మూడున్నర సంవత్సరాలు పోషించబడ్డారండి. ఎలా పోషించబడ్డారో తెలిసినా, పట్టెడు పిండి బుడ్డిలో ఉన్న కొంచెము నూనెతో మూడున్నర సంవత్సరాలు పోషించాడు. అంటే ఈ సారెపతు విధవరాలు దేవుని అంగీకరించినది, ఆమె కుమారుడు దేవుని అంగీకరించాడు. ప్రవక్తను పంపించి ఆమె హృదయానికి కావాల్సిన తృప్తి అనేది మూడున్నర సంవత్సరాల కరువులో దేవుడు పోషించాడు. ఈ రోజున నీ జీవితము కూడా మేలుతో నువ్వు తృప్తిపరచబడాలి అంటే మొదట నీవు దేవుని అంగీకరించాలి. దేవుని కొరకు నిలవబడినప్పుడు, సారెపతు విధవరాలు వలె దేవుని పక్షముగా నువ్వు చేరినప్పుడు నిశ్చయముగా నా యేసయ్య మేలుతో నిన్ను తృప్తిపరిచి అనేకుల ఎదుట నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా యేసయ్య మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేలుతో మా హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు నీవై ఉన్నావు. ఈ రోజున నీ బిడ్డలకు వారి హృదయానికి ఏ మేలైతే అవసరమై ఉన్నదో ఆ మేలు చేత మీరు నింపండి, తృప్తిపరచండి. కుటుంబ పోషణ నిమిత్తమై నీ బిడ్డలకు జరగక బాధపరచబడుతూ ఉన్నారేమో, వారి కొదువ లేకుండా, కొరత లేకుండా ఈ రోజున నీ బిడ్డలను కూడా మీరు పోషించి తృప్తిపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.